కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి రాష్ట్ర పోలీస్ శాఖ వార్షిక నివేదిక విడుదల చేసింది. ఈ సందర్భంగా ఈ ఏడాది రాష్ట్రంలో క్రైమ్ రేటు, నేరాల నియంత్రణ, మావోయిస్టుల లొంగుబాటు, పోలీసు నియామకాలతో పాటు పలు అంశాలపై రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి మాట్లాడారు. మరిన్ని వివరాలు.
రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపులో ఉన్నాయని రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. కొత్త సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ పోలీస్ శాఖ వార్షిక నివేదికను డీజీపీ విడుదల చేశారు. ఈ సందర్భంగా నేరాల రేటు, గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ, వరదల సమయంలో పోలీసులు అందించిన సహాయం, మావోయిస్టుల లొంగుబాటు, ఫోన్ ట్యాపింగ్, రాబోయే రోజుల్లో పోలీస్ శాఖలో చేపట్టనున్న నియామకాలు తదితర అంశాలపై డీజీపీ మాట్లాడారు.
ఇది అసలు చెవులో ఉంటలేదే, బయటకు వచ్చి.
రెండు వేల ఇరవై ఐదులో తెలంగాణలో క్రైమ్ రేట్ రెండు పాయింట్ మూడు మూడు శాతం తగ్గిందని డీజీపీ శివధర్ రెడ్డి వెల్లడించారు. గత ఏడాది రెండు లక్షల ముప్పై నాలుగు వేల కేసులు నమోదు కాగా ఇప్పుడు రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల కేసులు నమోదయ్యాయని తెలిపారు. గతంతో పోలిస్తే శిక్ష పడిన కేసుల సంఖ్య మూడు శాతం పెరిగిందని, ఈ ఏడాది నాలుగు కేసుల్లో మరణశిక్షలు పడ్డాయని డీజీపీ గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా హత్యలు ఎనిమిది పాయింట్ ఏడు ఆరు శాతం తగ్గాయని, అత్యాచారాలు పదమూడు పాయింట్ నాలుగు ఐదు శాతం తగ్గాయని, దోపిడీలు ఇరవై ఏడు శాతం తగ్గాయని, దొంగతనాలు తొమ్మిది పాయింట్ ఒక శాతం తగ్గాయని వెల్లడించారు. మహిళల భద్రత కోసం షీ టీములు యాక్టివ్గా పనిచేస్తున్నాయని డీజీపీ తెలిపారు.
లాస్ట్ ఇయర్ తో పోలిస్తే eight point seven six percent murders తగ్గినాయి. రేప్ కేసులు ట్వంటీ ఫోర్త్ తో ట్వంటీ ఫోర్త్ పోలిస్తే thirteen point four five percent తగ్గినాయి, పదమూడున్నర శాతం తగ్గినాయి రేప్ కేసులు. మర్డర్ ఫర్ గెయిన్ కూడా fifteen point six six percent తగ్గినాయి లాస్ట్ ఇయర్ తో పోలిస్తే. Dacoities last year fifty eight ఉంటే ఈ సంవత్సరం సెవెంటీ టూ అయినాయి. ఆ విధంగా అందులో పెరుగుదల ఉంది, డకాయిటీలు ట్వంటీ ఫోర్ పర్సెంట్ పెరుగుదల ఉంది. తర్వాత రాబరీస్ లో చూస్తే ట్వంటీ సెవెన్ పర్సెంట్ రాబరీస్ తగ్గినాయి. మామూలు ఆర్డినరీ దొంగతనాలు, సాధారణ దొంగతనాల విషయాలకు వస్తే అంతకుముందు సంవత్సరంలో నైన్టీన్ థౌసండ్ ఫోర్ ఎయిటీ ఉంటే ఈ సంవత్సరం సెవెంటీన్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చినాయి అయినాయి. అంటే minus nine one percent nine one nine point one four percent తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం తగ్గినాయి.
సైబర్ నేరాల నియంత్రణలో రాష్ట్ర సైబర్ క్రైమ్ పోలీసులు ముందు వరుసలో నిలిచారని డీజీపీ ప్రశంసించారు. ఈ ఏడాది దేశవ్యాప్తంగా సైబర్ నేరాల సంఖ్య నలభై ఒక్క శాతం పెరిగినా రాష్ట్రంలో మూడు శాతం తగ్గిందన్నారు. సైబర్ క్రైమ్ కేసుల్లో రికవరీ ఇరవై మూడు శాతం పెరిగిందని తెలిపారు. ఈ ఏడాది రెండు వందల నలభై ఆరు కోట్ల రూపాయల సైబర్ నేరాల సొమ్మును రికవరీ చేశామని, ఇరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది బాధితులకు నూట యాభై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు రీఫండ్ కూడా చేశామన్నారు.
అట్లాగే ఈవెన్ హర్ట్ కేసులో కూడా కొంత తగ్గుదల జరిగి కనిపిస్తుంది. సుమారు two percent one point eight seven percent తగ్గుదల ఉంది పోయిన సంవత్సరంతో పోలిస్తే. అట్లాగే చీటింగ్ కేసులలో కూడా ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పర్సెంట్ పదిహేనున్నర శాతం రిడక్షన్ ఉంది చీటింగ్, మోసం చేసే కేసులలో కూడా. అట్లాగే క్రిమినల్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఈ కేసులలో ట్వంటీ త్రీ పర్సెంట్ పెరుగుదల ఉంది. తర్వాత అదర్ ఐపీసీ కేసులు ఓవరాల్ గా చూస్తే మొత్తం అదర్ ఐపీసీ కేసుల్లో seven point three zero percent పెరుగుదల ఉంది. అట్లాగే ఎన్డీపీఎస్ కేసులు ఇరవై మూడు శాతం పెరిగింది రికవరీ. ఈ సైబర్ ఫ్రాడ్ లో డబ్బులు డబ్బులు కానీ వాళ్ళ ప్రాపర్టీని పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళ అమౌంట్స్ ట్వంటీ త్రీ పర్సెంట్ పెరిగింది. అంతకుముందు సంవత్సరం two hundred two hundred one crores ఉంటే ఈ సంవత్సరం టూ ఫార్టీ సిక్స్ క్రోర్స్ పెరిగిందన్నమాట. అందులో నూట యాభై తొమ్మిది కోట్లను రిఫండ్ కూడా చేయగలిగినాం.
రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్ర పోలీస్ శాఖ సమర్థవంతంగా పనిచేసిందని డీజీపీ ప్రశంసించారు. మూడు దశల్లో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నామన్నారు. ఫుట్బాల్ ఆటగాడు మెస్సీ ఈవెంట్ వంటి కార్యక్రమాలను సైతం ఎటువంటి అపశృతులకు చోటు లేకుండా నిర్వహించామన్నారు. కేవలం భద్రతా చర్యలు మాత్రమే కాకుండా కామారెడ్డితో పాటు పలు జిల్లాలను వరదలు ముంచెత్తిన సమయంలో సహాయక చర్యల్లో పోలీసులు చూపిన ధైర్య సాహసాలు ప్రాణనష్టాన్ని తగ్గించాయని డీజీపీ ప్రశంసించారు. లోక్ అదాలత్ వంటి కార్యక్రమాల్లో కేసుల పరిష్కారానికి పోలీస్ శాఖ ప్రత్యేక చొరవ చూపిందని గుర్తు చేశారు. తెలంగాణలో ఈ ఏడాది ఐదు వందల తొమ్మిది మంది మావోయిస్టులు లొంగిపోయారని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. పోలీస్ శాఖను మరింత బలోపేతం చేసేందుకు త్వరలో కొత్త ఉద్యోగాల నియామక ప్రక్రియ ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు వివరించారు. పోలీసులపై ప్రతిపక్ష నేతలు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలపై డీజీపీ అసంతృప్తి వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టులో ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ జరుగుతోందని, ఫోన్ ట్యాపింగ్లో ఎవరి పాత్ర ఉన్నా చర్యలు తీసుకుంటామని డీజీపీ శివధర్ రెడ్డి స్పష్టం చేశారు. Bureau report, Doordarshan news.